Hi all, welcome back to my channel. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే లండన్ వెళ్ళాం కదా, అక్కడ రూమ్ టూర్ అయితే చూపిస్తాను. యాక్చువల్లీ అక్కడ రూమ్ టూర్ అనలేదు, హోమ్ టూర్ అన్నాం, అందుకే అని చెప్పేసి నవ్వుకుంటున్నాం అనమాట. రూమ్ టూర్ అయితే చూసేసేయండి. రూమ్ టూర్ అంటే పెద్దగా ఏం లేదులేండి, జస్ట్ ఏంటంటే ఒక విండో నుంచి బాల్కనీ ఏం లేదు, జస్ట్ విండో నుంచి చిన్న గార్డెన్ ఉంది అటు సైడ్ నుంచి, చాలా చిన్నగానే ఇచ్చాడు విండో అయితే, దాంతో సంబంధం లేదులేండి మనకి. ఇంకా ఇప్పుడైతే మేము చెక్అవుట్ చేసేస్తున్నాము, అందుకని బ్యాగ్స్ అన్నీ కూడా మొత్తం అన్నీ ఫిల్ చేసుకున్నాం అనమాట, అన్నీ సర్దేశాము. ఇంకా యాజ్ యూజువల్ రూమ్ అంటే ఆల్మోస్ట్ టీవీ ఉంటుంది కదా కంపల్సరీగా, కాఫీ లవర్స్కి అయితే ఇలాంటిది కంపల్సరీగా ఇంపార్టెంట్ అనమాట. చిన్న మిల్క్ చాలా బాగుంటాయి, అందులో sugar packets, brown sugar, white sugar, coffee powder ఇవన్నీ ఉంటాయి అనమాట. అందులోనే కాఫీ కలుపుకున్న దానికి ఈజీగా ఉంటుంది.
మా నీకేం కావాలమ్మా? What is that? ఆచి కాదు, మిల్క్ అది. Yes, that is milk.
Room ఎంట్రన్స్లోనే మనకి వాష్రూమ్ కూడా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ మంచిగానే ఉంటాయి, నీట్గానే ఉంటాయి, ఆటోమేటిక్ ఇవన్నీ ఉంటాయి అనమాట అందులోనే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఐరన్ బాక్స్, ఐరన్ చేసుకునే టేబుల్ రెండు కూడా ఇచ్చాడనమాట. హ్యాపీగా మన బట్టలు ఏమైనా ఉంటే ఈజీగా ఐరన్ చేసుకోమని చెప్పేసి. ఇంకా ఆ రోజు చెక్అవుట్ చేసినాక 11:30 అని చెప్పేసి చెప్పాము. ఆల్రెడీ బయట వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడైనా క్లీన్ చేద్దామని చెప్పేసి.
Pavi, hi. Yes, that is pets. Hope so.
So మా రూమ్ నెంబర్ వచ్చేసి 228 అనమాట, సెకండ్ ఫ్లోర్లో ఉంది కదా. సో ఇంకా మేమైతే చెక్అవుట్ చేయడానికి కిందకి గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. కొన్ని ఫార్మాలిటీస్ అవి ఉంటాయి కదా చెక్అవుట్ చేసేటప్పుడు. ఇంక ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో రిసెప్షన్ ఏరియా, డైనింగ్ రూమ్ కూడా అక్కడే పక్కనే ఉంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే ఉంటుంది. మేము అదే యాక్చువల్లీ 2 డేస్ కానీ బుక్ చేసుకున్నాం, బట్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి రమ్మన్నారు. సో అందుకని చెప్పేసి చెక్అవుట్ చేసేసాము మేము. వన్ డే ఉండి నెక్స్ట్ అయితే చెక్అవుట్ చేసామన్నమాట. ఇక లాస్ట్ టైం ముందు రోజు వచ్చి ఇక్కడే డిన్నర్ చేసాము, కొంచెం వరస్ట్గానే ఉంటుంది.
ఏ గుండు, what are you doing? Huh? I know.
ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ ఫిల్ చేసేసి ఇంకా బయటకైతే ఎగ్జిట్ అయిపోయామన్నమాట. మా అసలు హోటల్ నేమ్ వచ్చేసి హ్యాంప్టన్ హోటల్ అనమాట. లాస్ట్ టైం లండన్కి వెళ్ళినప్పుడు కొంచెం సిటీకి దగ్గరలో తీసుకున్నాము, అక్కడ ప్లేసెస్ చూద్దామని చెప్పేసి. ఈసారి కొంచెం దూరంగా తీసుకున్నాం అనమాట. ఇంకా బయటకు రాగానే క్యాంబ్రిడ్జ్ బస్ కనిపించింది. యాక్చువల్లీ మేము వెళ్ళేది కూడా క్యాంబ్రిడ్జ్కి అనమాట, బట్ ఈ బస్సులో కాదు ట్రైన్లో వెళ్తున్నాము. సో నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి.